HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. గోవింద మాధవ ముకుంద హరే మురారే, శంభో శివేశ శశిశేఖర శూలపానే, దామోదరాచ్యుత జనార్దన వాసుదేవా, త్యాజ్యా భటాయ ఇతి సంతత మామనంతి. ఈ శ్లోకం శ్రీ హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రంలోనిది. దీనిని యమధర్మరాజు రచించాడట. ఇందులో ఉన్న 108 శివకేశవ నామాలను ఒక్కసారైనా పఠిస్తే యమధర్మరాజు నుండి విముక్తి లభిస్తుందని పండితులు అంటారు. ముఖ్యంగా వారణాసికి వెళ్ళినప్పుడు మణికర్ణికా తీర్థం వద్ద శివకేశవులను ఈ 108 నామాలతో స్తుతించిన వారికి ఇక నరక బాధలంటూ ఉండవని చెప్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో శివకేశవులను స్తుతించాలి. ఆ మాసంలోనే కాకుండా ఎప్పుడైనా శివుణ్ణి స్తుతిస్తూ కేశవుణ్ణి నిందించడం, కేశవుణ్ణి స్తుతిస్తూ శివుణ్ణి నిందించడం చేయకూడదు. అందులోనూ దామోదరుడు, త్రయంబకుడు ఇద్దరూ కార్తీక మాసంలో భక్తులకు కోరిన వరాలిస్తారని విశ్వాసం. కాబట్టి ఈ హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రంలోని ఈ 1వ శ్లోకాన్ని ఈరోజు ప్రార్థనా గీతంగా ఎంచుకున్నాను. గోవింద మాధవ ముకుంద హరే మురారే, శంభో శివేశ శశిశేఖర శూలపానే, దామోదరాచ్యుత జనార్దన వాసుదేవా, త్యాజ్యా భటాయ ఇతి సంతత మావనంతి. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస షోడశ దివసం 16వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈ అధ్యాయానికి స్తంభదీపదాన మహిమ ఉద్భూత పురుషుని కథ అనే పేరు. ఉద్భూత పురుషుడు అప్పటికప్పుడు శాప విమోచనం జరిగి ఒక ఎండిపోయిన చెట్టు మ్రాను దాని నుండి బయటపడ్డ పురుషుని కథ కాబట్టి ఉద్భూత పురుషుడు అంటారు. ఇక మనం కథలో ఉద్భూత పురుషుడు అంటే ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి.
కార్తిక పురాణం 16వ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజుతో అంటున్నాడు, రాజా, దామోదరునికి ఎంతో ప్రియమైన ఈ కార్తీక వ్రతాన్ని చేయనివాడు కల్పాంతం వరకు నరకంలో ఉంటాడు. కార్తీక మాసంలో దీపదానం, సాలగ్రామదానం, ఈశ్వరలింగ దానంతో పాటు తాంబూల దానం కూడా విశేష ఫలితాలను ఇస్తుందట. తాంబూల దానం కార్తిక్యాం మాసమేకం నిరంతరం యః కుర్యాద్ రాజశార్దూల నచ సామ్రాజ్యమశ్నుతే అంటుంది స్కాంద పురాణం. అంటే కార్తీక మాసంలో నెల రోజులు నియమంగా తాంబూల దానం చేసిన వాడు మరుజన్మలో భూమి మొత్తానికి రాజవుతాడట, చక్రవర్తి అవుతాడట, సార్వభౌముడవుతాడట. కార్తీక మాసంలో నెల రోజుల పాటు హరిసన్నిధిలో ప్రతిరోజు దీపం పెట్టేవాడు పాపాలన్నీ పోగొట్టుకుని వైకుంఠం చేరుతాడు. కార్తీక మాసంలో పూర్ణిమ నాడు సూర్యుని తలుచుకుంటూ స్నానం చేసేవాడు సంతానాన్ని పొందుతాడు. అంటే సంతానం కోసం ప్రాకులాడేవాళ్ళు, సంతానాన్ని కోరుకునేవారు, వివాహం జరిగి సంవత్సరాలు గడిచినా సంతానం కలగని వారు ఈ కార్తీక మాసంలో పౌర్ణమి నాడు సూర్యుణ్ణి తలుచుకుంటూ స్నానం చేయాలట. అంటే సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ చదవాలి. కార్తీక మాసంలో హరిసన్నిధిలో టెంకాయను దక్షిణ తాంబూల సహితంగా దానం చేస్తే రోగాలు దూరమవుతాయి, దుర్మరణం ఉండదట. కార్తీక పూర్ణిమ నాడు హరి ముందు దీపస్తంభం పెడితే వైకుంఠానికి అధిపతి అవుతాడు. ఆ దీపస్తంభాన్ని చూసేవారి పాపాలు సూర్యోదయ కాలంలో చీకట్లు నశించినట్టు నశిస్తాయి. దీపస్తంభంపై శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి నేతితో దీపం పెట్టాలి. శిలతో కానీ కర్రతో కానీ ఈ స్తంభాన్ని తయారు చేయించి దేవాలయం ఎదుట పెట్టి దానిపై దీపాన్ని పెట్టాలి. అలా పెట్టేవాడు హరికి ఎంతో ఇష్టుడవుతాడు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్తున్నాడు. వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రాజా, ఈ విషయంలో ఒక కథ ఉంది, చెప్తా విను. మతంగ మహాముని ఆశ్రమంలో ఒక నారాయణుని దేవాలయం ఉంది. దాని చుట్టూ ఎన్నో వృక్షాలతో లతలతో నిండిన వనం ఉంది. కార్తీక వ్రతం చేసే మునీశ్వరులు ఎంతోమంది అక్కడికి వచ్చి ఆ స్వామిని అర్చిస్తూ ఉంటారు. మతంగ మహర్షి శబరికి రామాయణంలో రాముల వారికి తన చేత్తో కొసరి కొసరి ఫలాలు తినిపించిన శబరికి గురువు. ఇది మతంగ మహర్షి ఆశ్రమం. వారంతా ఎంతో భక్తి శ్రద్ధలతో దేవాలయ ప్రాంగణాన్ని దీపాలతో అలంకరిస్తారు, వ్రతాలు చేస్తారు. వారిలో ఒక ముని ఇలా అంటున్నాడు, ఓ మునీశ్వరులారా, కార్తీక మాసంలో శివుని ముందు దీపస్తంభం ఉంచిన వాడు వైకుంఠలోక నివాసి అవుతాడు. ఇక్కడ కూడా శివకేశవ అభేదం. శివుని ముందు దీపం పెడితే వైకుంఠలోక వాసి అవుతాడట. శివకేశవులకు భారతీయ సాహిత్యం ఎక్కడా అభేదం చెప్పలేదు. కాశీలో శివుని సన్నిధిలో మరణం సంభవించే ముందు శివుడు ఆ వ్యక్తి చెవిలో రామమంత్రాన్ని చెప్తాడట, తారక మంత్రాన్ని చెప్తాడట. అప్పుడు ఆ వ్యక్తికి జన్మరాహిత్యం జరుగుతుందట, మళ్ళీ జన్మ ఉండదట. కాబట్టి కార్తీక మాసంలో ఏంటి, ఎప్పుడైనా శివకేశవులకు అభేదం పాటించరాదు. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. అందుకే ఆ మహర్షి తోటి ఋషులతో చెప్తున్నాడు, కార్తీక మాసంలో శివుని ముందు దీపస్తంభం ఉంచిన వాడు వైకుంఠలోక నివాసి అవుతాడు అని. కాబట్టి మనం ఈ ఆలయంలో దీపస్తంభం పెడదాం అన్నాడు. కార్తీక పూర్ణిమ నాడు సాయంకాలం దీపస్తంభాన్ని నిలిపి దాని మీద దీపం పెట్టే వారి పాపాలు నశించి వైకుంఠలోకం పొందుతారు అని కూడా చెప్పాడు. ఆ మాటలు విని వారందరూ దీపస్తంభాన్ని సమర్పించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ ఆశ్రమానికి దగ్గరలో ఆకులు కొమ్మలు లేని ఒక ఎండిపోయిన మొద్దును చూసి దానిని తెచ్చి దేవాలయ ప్రాంగణంలో పాతి శాలి వ్రీహి తిల సహితంగా నేతితో దీపాన్ని వెలిగించి దాన్ని దర్శించి ఆనందంతో దేవాలయంలోకి వెళ్ళి హరికథలు చెప్పుకోసాగారు. శాలిధాన్యము అంటే బియ్యం, వ్రీహి అంటే వడ్లు, పొట్టు తీయని బియ్యం. ఈ రెండింటినీ కలిపి దీపస్తంభంపై ఉంచాలట. వీటితో పాటు నువ్వులు కూడా. నువ్వుల గురించి గతంలోనే చెప్పుకున్నాం. నువ్వులు దానం చేస్తే పాపాలు తొలగిపోతాయని. వీటి విశేషతను తెలుసుకుందాం. బియ్యపు గింజపై పైన ఊక పొట్టు ఉంటుంది, దాని కింద తౌడు రేణువులు ఉంటాయి, దాని కింద బియ్యం గింజ ఉంటుంది. ఈ బియ్యం గింజ సత్వగుణానికి, దానిపైన ఉండే తవుడు రజోగుణానికి, ఆ పైన ఉండే పొట్టు తమోగుణానికి ప్రతీక. మనిషి సత్వగుణ ప్రధానంగా జీవించాలి. కొంత రజోగుణం కూడా అవసరమే.
మనం ఒకరి జోలికి వెళ్ళం, ఒకరు మన జోలికి వస్తే నిర్లిప్తంగా కూర్చుండిపోం. ఇదే రజోగుణం. అందుకే కొంత రజోగుణం కూడా మనిషికి అవసరం. అందుకే తవుడుతో కూడిన బియ్యం ఆరోగ్యకరం. ఇక తమోగుణం, దీన్ని వదిలివేయాలి. అందుకే వడ్లపై ఉండే పొట్టును తీసివేస్తాం కదా. ఇది వడ్లను సమర్పించడంలో ఉండే ఆంతర్యం. మరి బియ్యాన్ని పూజలో ఎందుకు వాడుతారు? అక్షతలుగా, తలబ్రాలుగా ఎందుకు బియ్యాన్నే వాడుతారు? ఆ బియ్యం పైన తవుడు ఉండదు, పొట్టు ఉండదు. రజోగుణం తమోగుణం రెండూ లేని శుద్ధ సాత్విక స్వరూపం బియ్యం. స్వామి, నేను రజోగుణాన్ని తమోగుణాన్ని వదిలి నీ దగ్గరికి వచ్చానయ్యా అని మనను మనం సమర్పించుకోవడమే ఈ బియ్యాన్ని సమర్పించడం. మరో విశేషం కూడా ఉంది. బియ్యాన్ని నాటితే మరో మొక్క మొలకెత్తదు. అంటే బియ్యాన్ని సమర్పించడం అంటే జన్మరాహిత్యాన్ని కోరుకోవడం అన్నమాట. అందుకే అక్షితలుగా తలబ్రాలుగా బియ్యాన్నే వాడుతాము. అందుకే కార్తీక మాసంలో దీపస్తంభంపై బియ్యము, వడ్లు, నూగులు ఉంచి దానిపై ప్రమిదను పెట్టి అందులో ఆవునేతిని పోసి అప్పుడు దీపం వెలిగించాలి. ఇలా మునులు దీపస్తంభాన్ని వెలిగించి దర్శించి ఆనందించి దేవాలయంలోకి వెళ్ళి హరికథలు చెప్పుకుంటూ ఉండగా ఇంతలో అకస్మాత్తుగా దేవాలయం ముందు నాటిన స్తంభం చటచటా చప్పుడుతో ముక్కలు ముక్కలై నేలపై పడిపోయింది. దాని నుండి ఒక పురుషుడు బయటికి వచ్చాడు. ఈ చప్పుడు విని బయటికి వచ్చిన మునులకు ఈ పురుషుడు కనిపించాడు. అది చూసి ఆ మునులు ఆశ్చర్యంతో, ఓయి, నీవెవరు? ఏ పాపం చేసి ఇలా మొద్దులా పడి ఉన్నావు అని అడిగారు. అతడు వారికి దండ ప్రణామం చేసి సంతోషంతో నమస్కరించి ఇలా అంటున్నాడు. ఓ మునులారా, నేను పూర్వం ఒక బ్రాహ్మణుణ్ణి, రాజ్యాన్ని పరిపాలించేవాణ్ణి. రథాలు, గుర్రాలు, ఏనుగులు, అంతులేని సైన్యం, ధనం ఎన్ని ఉన్నప్పటికీ దయలేని వాణ్ణి, దుష్టుణ్ణి. నేను వేదం చదవలేదు, హరికథ వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, ఏ కొంచెం దానం కూడా చేయలేదు, దుర్బుద్ధితో ఏ పుణ్యకర్మ చేయలేదు. ప్రతిరోజు ఎత్తైన సింహాసనం మీద కూర్చొని వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యాత్ములు, దయావంతులైన బ్రాహ్మణులను నేలపై కూర్చోబెట్టి వారికి ఎదురుగా కాళ్ళు చాపి కూర్చునేవాణ్ణి. ఎప్పుడూ వాళ్ళను గౌరవించలేదు, వారి కోరికలు ఎప్పుడూ తీర్చలేదు, వారికి తృణమైన దానం చేయలేదు.
ఒకవేళ దానం చేయక తప్పకపోతే ధారాదత్తం చేసి తర్వాత ధనం ఇవ్వలేదు. ధారాదత్తం అంటే దానంగా ఇవ్వవలసిన వస్తువు పేరు చెప్పి మంత్రపూర్వకంగా దానం తీసుకునే వ్యక్తి చేతిలో నీటిని వదలడం. మనం ఏ వస్తువు పేరు చెప్పైతే నీటిని వదిలామో ఇక ఆ వస్తువుపై మనకు ఎలాంటి అధికారం ఉండదు. ఎవరైతే దానం తీసుకున్నారో ఆ వ్యక్తికే ఆ వస్తువు సొంతం. కానీ ఈ రాజు ఏం చేసేవాడు? ఆ వస్తువు పేరు చెప్పి మంత్రపూర్వకంగా దానం గ్రహించే వాని చేతిలో నీటిని వదిలేవాడు, కానీ వస్తువు ఇచ్చేవాడు కాదు. పైగా ఎవరైనా నా దగ్గరికి వచ్చి యాచిస్తే వారికి మాట ఇచ్చేవాణ్ణి, వాగ్దానం చేసేవాణ్ణి, కానీ ఎప్పుడూ నిలుపుకోలేదు. పైగా బ్రాహ్మణుల సొమ్ము తీసుకొని నా పనులు చేసుకునేవాణ్ణి, వారికి ఎప్పుడూ వారి ధనాన్ని తిరిగి ఇవ్వలేదు. ఇలా దుర్బుద్ధితో ఎన్నో చెడ్డ పనులు చేసి మరణించి నరకంలో యమయాతనలు అనుభవించాను. తర్వాత భూమిపై 52,000 సార్లు కుక్కగా, 10,000 సార్లు కాకిగా, ఆ తర్వాత తొండగా జన్మించాను. ఆ తర్వాత మలాశి క్రిమినై, మలాశి క్రిమి, మల అశి, అశనము అంటే ఆహారం, మలాశి మలాన్ని తినే క్రిమి పురుగుగా జన్మించాడట. 10,000 సార్లు ఇలా మలాన్ని తినే పురుగుగా జన్మించాడట. కోటి సార్లు వృక్షంగా జన్మించి ఎండిపోయి మొద్దులా పడున్నాడట. ఈ ఉద్భూత పురుషుడు చెప్తున్నాడు, అంత పాపాత్మున్నైన నాకు ఇప్పుడు ఎలా విముక్తి కలిగిందో తెలియదు. మీరు త్రికాలజ్ఞులు, సర్వజ్ఞులు కాబట్టి మీరే నా విముక్తికి కారణం తెలియజేయండి. మీ దర్శనం వల్ల నాకు జాతి స్మృతి కలిగింది అన్నాడు. జాతి స్మృతి, పూర్వజన్మ విషయాలు గుర్తుకు రావడం. అందుకే ఈ ఉద్భూత పురుషుడు ఎన్నెన్ని మార్లు ఎలా ఎలా జన్మించాడో చెప్తున్నాడు. జాతి స్మృతి అయితే కలిగింది, కానీ తనకు శాప విముక్తి ఎలా జరిగింది, ఆ మొద్దు నుండి మనిషిగా ఎలా మారాడో తెలియడం లేదు. అది విన్న మునీశ్వరులు అంటున్నారు, ఆహా, కార్తీక మాస మహాత్మ్యం మన కళ్ళ ఎదురుగా సాక్షాత్కరించింది. రాతికి కొయ్యకు కూడా మోక్షాన్ని ఇచ్చింది ఈ కార్తీక మహాత్మ్యం. ఈ కార్తీక పౌర్ణమి సాధారణమైంది కాదు, దీని మహాత్మ్యం ఎంతో విశిష్టమైంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు భగవంతుని సన్నిధిలో దీపాలు పెడితే పాపాలు నశించి దామోదరుని కృప ఆ దీపాలు పెట్టిన వారిపై ప్రసరిస్తూ ఉంటుంది అని ఇలా మాట్లాడుకుంటున్నారు, వారితో వారు మాట్లాడుకుంటున్నారు. ఈ ఉద్భూత పురుషుని ప్రశ్నకు సమాధానం చెప్పడం లేదు.
వారికే ఆశ్చర్యంగా ఉంది. ఈ మహాత్మ్యాన్ని విన్నవారు అవునా, నిజమా అనే సందేహానికి లోనవుతారు. కానీ అనుభవించిన వారికి మాత్రం ఆ మహాత్మ్యం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ మహాత్మ్యం అనుభవైక వేద్యం, అనుభవించిన వారికి మాత్రమే సొంతం. కాబట్టి కార్తీక వ్రతాన్ని చేసి తీరాలి, ఆ అనుభూతులు పొంది తీరాలి. అప్పుడు ఆ ఉద్భూత పురుషుడు ఇలా అంటున్నాడు, ఓ జ్ఞానులారా, ఓ మునీశ్వరులారా, మోక్షం ఎలా కలుగుతుంది? ఏ ఏ పనులు చేస్తే నరకంలో బంధించబడతాము? అలా బంధించబడ్డ వారికి విముక్తి ఎలా కలుగుతుంది? ఇంద్రియాలు ఎలా ఏర్పడతాయి? మోక్షానికి అవసరమైన జ్ఞానం ఎలా కలుగుతుంది? ఈ విషయాలన్నీ నాకు తెలియజేయండి అని ప్రార్థించాడు. దానికి సమాధానంగా అంగీరసముని ఇలా చెప్తున్నాడు అని వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ 16వ అధ్యాయాన్ని చెప్పాడు. ఈ కథ రేపు 17వ అధ్యాయంలో కూడా కొనసాగుతుంది. ఇది 16వ అధ్యాయం. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే షోడశాధ్యాయ సమాప్తః. రేపు కార్తీక మాసం 17వ రోజు. రేపటి రోజు రుద్రాభిషేకం చేయాలి. పురుష సూక్తంతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. అవిసె పూలతో కానీ మందార పూలతో కానీ శివునికి విష్ణువుకు ఇద్దరికి అష్టోత్తర శతనామాలతో అర్చన చేయాలి. ఈరోజు దేవాలయ ప్రదక్షిణ అత్యంత విశేష ఫలితాన్ని ఇస్తుంది. ప్రదక్షిణ సమయంలో కానీ దేవాలయంలో గడిపే ఏ నిమిషం కూడా ఆధ్యాత్మిక విషయాలు తప్ప మరే విషయాలు మాట్లాడకూడదు. ఈ నియమాలు పాటిస్తూ రేపటి రోజును సుసంపన్నం చేసుకుందాం. స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।